హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T ANU'S KITCHEN TELUGU. ఈరోజు రెసిపీ కట్టు పొంగల్ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. ఎప్పట్లా కాకుండా ఇలాగ సీక్రెట్ ఐటెం వేసి తయారు చేయటం వల్ల చాలా టేస్ట్గా ఉండే కట్టు పొంగల్ తయారవుతుంది. రండి, ఈ సీక్రెట్ ఐటెం ఏంటనేది తప్పకుండా లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. రండి, నోట్లో పెట్టగానే వెన్నెలా కరిగిపోయే ఈ కట్టు పొంగల్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇంకెందుకు లేటు, వచ్చేయండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇది తయారు చేసుకోవడానికి మీరు ఒక గిన్నెతో కానీ లేకపోతే గ్లాస్ తీసుకున్న అదే దీంతో కొలతలు తీసుకోండి, చక్కగా వస్తుంది. బౌల్తో నేను ఒక హాఫ్ అనేది rice తీసుకున్నాను, ఒక హాఫ్ అనేది ఇక్కడ పెసరపప్పు తీసుకున్నాను. ఈ రెండు కూడా నానబెట్టుకోవాలి ఒక పది నిమిషాలు నానబెట్టేసి నేను ఆల్రెడీ పెట్టేశానండి. చూస్తున్నారు కదా, దీన్ని మొత్తం కూడా మళ్ళీ ఒక రెండు మూడు సార్లు బాగా కడగండి. ఈ రెండు కూడా సపరేట్గా నానబెట్టండి, ఎందుకంటే ముందుగా ఇది ఉడికించుకున్న తర్వాత కొద్దిగా ఉడికాక ఇది వేసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ అనేది ఎన్ని పోసుకోవాలంటే ఈ కప్పుతో మనం తీసుకున్నాము వస్తున్నారు కదండి, ఇదే కప్పుతో నేను రెండు కప్పులు పాలు తీసుకుంటున్నాను, నాలుగు కప్పులు వాటర్, మొత్తం కలిపి ఆరు కప్పులు తీసుకోవాలి. దీంతో కుక్కర్లో చేసుకునేటప్పుడైతే మీరు ఐదు కప్పులు తీసుకోండి. ఒక కప్ అనేది పాలు తీసుకోండి, నాలుగు కప్పులు అనేది వాటర్ తీసుకోండి. ఐదు విజిల్స్ వచ్చే వరకు కూడా మనం కుక్ చేసుకున్నారంటే చక్కగా ఉడికిపోతుంది. ఇలా కాగిపోయిన వెంటనే కూడా పాలు అనేది ఇలా పొంగుతున్నాయి, చూస్తున్నారా? ఇప్పుడు ఇలా పొంగిపోయిన వెంటనే ముందుగా మనం నానబెట్టుకున్న ఈ పెసరపప్పు అంతా కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. పెసరపప్పు ఈ విధంగా సగం ఉడికిపోయిన వెంటనే ఇప్పుడు నానబెట్టిన rice కూడా ఒక హాఫ్ కప్పు వేసేసుకుందాం. ఇది కూడా వేసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి ఉడికించేసేయండి మొత్తం. ఇప్పుడు ఈ విధంగా ఉడికిపోయిన వెంటనే కూడా పాలన్నీ కొద్దిగా బాగా మగ్గిపోయినాయి. ఇలా మగ్గిపోయిన వెంటనే ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గించేసేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన వెంటనే దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు తాలింపు పెట్టుకునే విధానం చూసేద్దాం. ఇక్కడ ప్యాన్ లో తాలింపు పెట్టుకోవడానికి నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ ghee వేస్తున్నాను. ఈ అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయింది. వన్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూన్ కచ్చిపిచ్చిగా నూరుకున్న మిరియాలు వేసుకోండి. ఇలా వేగుతూ ఉండంగానే చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి వేసాను. జీడిపప్పు, ఎంత జీడిపప్పు వేస్తే అంత బాగుంటుందండి కట్టు పొంగల్లో. ముందుగా ఇవన్నీ కూడా బాగా వేయించుకోండి. జీడిపప్పు కొద్దిగా కలర్ వచ్చేసిన వెంటనే కూడా ఇప్పుడు ఇంగవా వేసుకుందాము. అయిపోయిన వెంటనే సాల్ట్ అనేది ఈ తాలింపులో వేసేసుకోండి. ముందుగా మనం వేసుకుంటే పాలు అనేది విరిగిపోతాయి. చూస్తున్నారు, టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా తాలింపులో వేసేసి ఒకసారి ఇదంతా బాగా కలిపేద్దాం. కరివేపాకు అన్నీ బాగా వేగిపోయాక కరివేపాకు లాస్ట్లో వేయండి, అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. తాలింపు అంతా కూడా ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఆ కట్టు పొంగల్లో కలిపేసుకుందాం. వేసేసుకోండి ఇదంతా కూడా. వేసేసుకున్న వెంటనే కూడా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. కట్టు పొంగల్ ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
నోట్లో పెట్టగానే వెన్నలా కరిగిపోద్ది, అంత టేస్ట్గా ఉండే కట్టు పొంగలండి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి, లైక్ చేసి T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.